నా పేరు అవ్వారు మల్లికార్జున, జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ అధ్యక్షుడిని. ఈ పార్టీ ఏర్పడడానికంటే ముందు నేను గత 40 సంవత్సరాలుగా బీసీల కోసము, ఎస్సీ ఎస్టీల కోసం కూడా పనిచేస్తూ సంఘం పెట్టడం జరిగింది. జాతీయ స్థాయిలో కూడా అది జాతీయ చేనేత ఐక్యవేదిక బీసీ మహాసభలో పనిచేస్తూ మా ఓట్లన్నీ కూడా మరి ఆయా రాజకీయ పార్టీలకు వాళ్ళు ఇచ్చే ఎలక్షన్ వాగ్దానాలు నమ్మి మరి ఓట్లు వేయడం జరిగింది. కానీ మా ఓట్లు తీసుకున్న ఓట్లు కూడా ఇట్లాంటి ఈ మా అధిక సంఖ్యాకులు ఉన్న బీసీలు మరి ఉన్న నియోజకవర్గాల్లో కూడా మా ఓట్లు తీసుకొని వాళ్ళు అసెంబ్లీకి పార్లమెంటుకు పోయి మా గురించి మాట్లాడకుండా మరి వాళ్ళ యొక్క స్వప్రయోజనం కోసమే మాట్లాడి వాళ్ళు రోజు రోజు కూడా మరి ధనికులైపోతూ ఈ యొక్క పేద వర్గాలకు ఏదో ఎంగిలి మెతుకులు విసిరేసి ఉన్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కును ఇచ్చినాడు. One man one vote one value. కాబట్టి ప్రతి ఒక్క మనిషికి, ఏ చిన్న రిక్షా కార్మికుడికైనా మరి ప్రైమ్ మినిస్టర్కైనా ఒకటే హక్కు ఉంది. ఆయన అంబేద్కర్ గారు చెప్పారు. సో మీరు కూడా ఈ ఓటు ద్వారానే, ఈ ఆర్జీవం ద్వారానే మీరు రాజ్యాధికారం సంపాదించుకొని మీరు మీ యొక్క హక్కులు కూడా, నేను రాసిన రాజ్యాంగము మీకు అందరికి కలగాలంటే మీరు కూడా చట్టసభల్లో మాట్లాడని చెప్పినాడు. ఆయన కూడా పార్టీ పెట్టి మరి మళ్ళీ ఆయన మరి కాలం గతించిపోయిన తర్వాత మనము ఈ యొక్క కండబలము ధనబలం ఉన్న రాజకీయ నాయకుల చేతుల్లో కబంధాస్తాల్లో ఈ యొక్క వర్గాలన్నీ ఇరుకొని పోయి ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్ని రోజులు ఈ యొక్క సంఘాలు పెట్టుకొని వాళ్ళకు ఓట్లు వేయడము, మళ్ళా మాకు అన్యాయం జరిగిందని కలెక్టర్ ఆఫీస్ ఎదుట, తాలూకా ఆఫీస్ ఎదుట ధర్నాలు చేయడము జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి ఈ యొక్క మనం ఎవరు కూడా కొంతమంది ఇప్పుడు కూడా జరుగుతున్నాయి కార్యక్రమాలన్నీ, మాకు ఇంతమంది ఉన్నాం అంతమంది ఉన్నాం, మాకు మీరు ఓట్లు మాకు సీట్లు ఇవ్వండి అని. కాబట్టి అవన్నీ కూడా కాలం చెందిన మాటలు ఇది. కాబట్టి మనం అత్యధిక సంఖ్యాకులం మన ఓటు బలంతోనే మనము మన వారిని గెలిపించుకొని మరి చట్టసభల్లో పోయి మన హక్కులు కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే జాతీయ చేతివృత్తి ఐక్యవేదిక పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. జరిగిన వెంటనే మరి ఇప్పుడు ఈ నెల 13వ తేదీ ఎన్నికల కమిషన్ కూడా కామన్ సింబల్ గుర్తు మాకు మా సంఘ మా పార్టీకి కేటాయించింది. ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికలకు.
పార్లమెంటు ఎన్నికలకు మరి గ్యాస్ గుర్తును కేటాయించింది. కాబట్టి మేమేం చెప్తున్నాం, మా యొక్క సిద్ధాంతం ఏమంటే, మా పార్టీ సిద్ధాంతము బలహీన వర్గాలకు రాజకీయంగా పైకి తీసుకురావడమే మా ఉద్దేశము. కాబట్టి మేము ఈ సీట్లు ఇచ్చేదే బలహీన వర్గాల కోసం. కాబట్టి ఈ ప్రొద్దుటూరులో మరి అతి సంఖ్యాకులు బీసీలు ఉన్నారని మేము గుర్తించడం జరిగింది. మరి మేము ఈ సీటును, ప్రొద్దుటూరు సీటును మన బీసీలకు మేము కేటాయించినాము. ఏ బీసీ ఆసక్తి ఉన్న బీసీ మరి ముందుకొస్తే, మమ్మల్ని సంప్రదిస్తే, మరి నా నంబరు 9618489739. ఈ నంబర్కు సంప్రదించాలని ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు నుంచి మరి ఎవరి కూడా ఓట్లు మావే, సీట్లు మావే అని తెలియజేస్తూ, ఇంతకుముందు ఆ మాటలు చెప్పి మేము సీట్లు అడిగే వాళ్ళు, కానీ ఇప్పుడు మేమే పార్టీ పెట్టాం కాబట్టి మేమే మా సీటు మేమే, మా ఓటు మేమే వేసుకుంటాం. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమంటే, కుహనా బీసీ నాయకులు కానీ, కుహనా బలహీన వర్గాల నాయకులు కానీ, వాళ్ళకు ఈ విషయంలో చెప్తున్నాను నేను. మరి ప్రొద్దుటూరు వేదికగా మీరు అవన్నీ పక్కన పెట్టి మీరు రండి, ఈ యొక్క చేతివృత్తుల పార్టీలో మీరు జాయిన్ కాండి. మీరు ముందుకు వస్తే మేము సీట్లు ఇస్తాము. మన ఓట్లు మనమే వేసుకొని మన పోయేదానికి మనం ప్రయత్నం చేసి తప్ప ఇంక దీనికి పరిష్కారమే లేదు, పరిష్కారం లేదు. కాబట్టి ఈ సందర్భంగా మన ప్రొద్దుటూరు బీసీ ప్రెస్ మీట్గా నేను వినియోగిస్తున్నాను. మీరు ముందుకు రండి, మీ పార్టీ మరి టికెట్ ఇస్తుంది, మీరు పోరాటం చేయండి, మీరు ఎమ్మెల్యేలు కాండి. ఆత్మగౌరవం అప్పుడు నిలబడుతుంది కానీ ఊకే ఆత్మగౌరవం ఆ సభలు పెట్టి చెప్పిన మధ్య కాదు. నీకేం అన్యాయం జరిగింది? రాజకీయంగా అన్యాయం జరిగింది. నువ్వు ఆ రాజకీయ పార్టీలో పనిచేస్తున్నావా? ఊరికే నాకు ఇవ్వడం అంటే జరగదు. కాబట్టి ఇప్పుడు బీసీల కోసం ఏర్పడిన ఈ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ మరి ముందుకొచ్చింది. మీరు ఎవరో ప్రొద్దుటూరులో అభ్యర్థులు, బీసీ అభ్యర్థులు ముందుకు రండి, మమ్మల్ని సంప్రదించండి.